ఎస్టీ బడ్జెట్ మొత్తం కూడా మరి ఎవరు ఖర్చు పెడతా ఉన్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా ప్రతి సంవత్సరము రాష్ట్ర బడ్జెట్లో ప్రత్యేకంగా ఎస్టీ బడ్జెట్ ఉంటుంది. ఆ ఎస్టీ బడ్జెట్ మొత్తం ఏమైపోతా ఉన్నది? మరి ఎస్టీ బడ్జెట్ మరి మాకెందుకు ఖర్చు పెడతలేరు? ఎస్టీ బడ్జెట్లో మాకు హక్కు లేదా? మరి మైదాన ప్రాంతంలో మేము నివసిస్తూ ఉన్నాం, మాకు ఇల్లు లేవు, భూములు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఎటువంటి బంగ్లాలు లేవు, మాకు ఎటువంటి వ్యవసాయ భూములు లేవు. మేము కేవలం కూలి నాలి మీద బతా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని గుర్తించి ఎస్టీ ఒక బడ్జెట్ నుంచి వెళ్ళి మాకు ప్రత్యేకంగా మాకు అభివృద్ధి చెందే విధంగా మీ ప్రభుత్వం ఆదుకోని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇలా ఎస్టీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి హైదరాబాద్ కేంద్రంగా, అలా కేవలము కొన్ని తెగల పిల్లలకు మాత్రమే మరి సీట్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళే అన్ని రకాలుగా మరి విద్యావంతులు అవుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి దానిలో మా ఆదివాసీ ఎరుకల పిల్లలకు సీట్లు దొరకలేవు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మాకు హైదరాబాద్ కేంద్రంగా ప్రత్యేక ఏకలవ్య కోచింగ్ సెంటరు లేకపోతే ప్రత్యేక ఏకలవ్య స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేస్తే మా జాతి పిల్లలందరూ కూడా మంచి చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకున్నటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. దయచేసి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు గుర్తించి మరి ఏకలవ్య స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేయమని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది, ఇవాళ మంచిర్యాల జిల్లాలో ఇలా ఇక్కడ మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యే గారు ఉన్నారు. అలాగనే మరి బెల్లంపల్లి.